ఉప్పల్ కుర్మనగర్ ప్రభుత్వంలో నిర్మిస్తున్న సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ వద్దంటూ కాలనీవాసులు ఆందోళన చేశారు. సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ల వల్ల ప్రజల ఆరోగ్యాలకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయని ఆరోపిస్తూ ఉప్పల్ పీర్జాదిగూడ మెయిన్ రోడ్పై కుర్మానగర్ లక్ష్మీ నరసింహ సమాధానం కాలనీకి చెందిన ప్రజలు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఉప్పల్ హిల్స్ కాలనీలో నాలుగు ఎకరాలకు ఎస్టీపీ నిర్మాణం చేస్తున్నారని, తమకు సంబంధం లేని పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కు చెందిన ఎస్టీపీని తమ కాలనీలకు ఏర్పాటు చేయడం వల్ల తమ ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
కాలనీలలో మాకు చుట్టూ మురికి కాలువ ఉంది. మురికి కాలువల మళ్ళీ దోమలు అందులోటి మళ్ళీ మేము ఇంతకు ముందే డంపింగ్ వాళ్ళు పడితే కొట్లాడినాం. కొట్లాడితే ఆఫ్ చేసిర్రు. మళ్ళీ అది పడ్డ ఇప్పుడు సంవత్సరం ఐదారు సంవత్సరాలకే మళ్ళీ ఇది తెచ్చి పెట్టిర్రు. ఇది బంద్ కావాలని కోరుకుంటున్నాం. పిల్లలం తల్లులం చాలా ఇబ్బందికరం పడతాం. ఇప్పటికే మా ఆరోగ్యాలు చాలా హెల్త్ ప్రాబ్లాలు ఉంటున్నాయి. ఇది పడకుండా దయచేసి ఆపాలని కోరుతున్నాం.
జాగాలు అమ్ముకొని వచ్చి ఈడ యాభై గజాలు అరవై గజాలల్లో రేకుల ఇళ్ళల్లో ఉంటున్నాం సార్. మాకు గవర్నమెంట్ ఇచ్చింది అంటూ ఏం లేదు. ఒక రోడ్స్, ఒక వాటర్ ఫెసిలిటీ, ఇది టీఆర్ trs ప్రభుత్వం ఉన్నప్పుడే మాకు మాకు వచ్చింది. మాకు ఇంతకు మించింది మాకు ఏది వద్దు. వాటర్ ఉంది, రోడ్ ఉంది, మేము మా పిల్లలు వెళ్ళడానికి స్కూల్స్ ఉన్నాయి కొంచెం దగ్గరలో. కానీ ఇది తెచ్చి మాత్రం మమ్మల్ని అన్యాయం చేయకండి. ఎందుకంటే మాకు ఊపిరితిత్తులు, లంగ్స్ ఇది పాడవడం, ఇన్ఫెక్షన్స్ అవుతున్నాయి. పిల్లలు కూడా ఆరోగ్యాలు బాగుండట్లేదు. నైట్ అయితే విపరీతమైన స్మెల్, అసలు భరించుకోలేమండి.
నమస్కారం అండి అందరికీ. మా కాలనీలో వచ్చేసి Uppal hills colony, Kurmanagar colony, Lakshminarayana colony అండి. ఈ కాలనీలకు మూడు సంబంధించి పిల్లల భవిష్యత్తు పాడైతండి. ఎస్టీపీ పడ్డది అనుకోండి, ఏం లేదు. ఇప్పటికే ఈ మూసికి కాలుష్యానికి చాలా మందికి దెబ్బతింటున్నాయి ఆరోగ్యం. మళ్ళీ ఇది కూడా పడింది అనుకోండి, మా భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, మా భవిష్యత్తు కాకుండా పిల్లల భవిష్యత్తు, ఇంకా పిల్లల పిల్లల భవిష్యత్తు కూడా చాలా పాడైపోతుంది. ఇది ఒక్కటి ఆపాలని ప్రభుత్వం ఏర్కొంటున్నామండి. ఇది ఒక్కటి ఆపండి ఎస్టీపీఐ. కాకపోతే మా కాలనీకి సంబంధించి కాదు ఇది. ఇది ఒక్కటి ఫిర్యాదు కూడా కాలనీది మా తీసుకొచ్చి పెడుతున్నారు. ఇది మాత్రం ఇది మంచిది కాదండి ప్రభుత్వానికి. మీరు మమ్మల్ని ప్రజల పాలన అన్న వాళ్ళు ప్రజల్ని ఇబ్బంది పెట్టకండి సార్. ఇది కొంచెం ఆలోచించండి, మీ దృష్టికి తీసుకొస్తున్నాము.